సృష్టికి మూలం మహిళ అని మెడికవర్ ఆసుపత్రి గైనకాలజీ వైద్య నిపుణులు డాక్టర్ నగసూరి సుష్మా అన్నారు. పూర్వంలో మహిళలు ఎంతో పోరాటం చేసి తమ హక్కులను సాధించుకోవడం జరిగిందని చెప్పారు. అలాగే తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సూచించినట్లు ఆమె తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మెడికవర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆసుపత్రి గైనకాలజీ వైద్య నిపుణులు డాక్టర్ నగసూరి సుష్మా హాజరై ప్రసంగించారు. పూర్వకాలంలో పురుషులతో సమానంగా మహిళలకు హక్కులు ఉండేవి కావని, హక్కుల కోసం మహిళలు ఎంతో పోరాటం చేసి తమ హక్కులు సాధించుకోవడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి నేటి రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతోందన్నారు. అలాగే నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల సందర్భంగా హాజరై మహిళల, యువతల హక్కులు, ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియచేయడం జరిగిందని చెప్పారు.
అక్కడే విద్యార్థులు సైతం ఎలాంటి మొహమాటాలకు తావివ్వకుండా తమ ఆరోగ్య సమస్యలు చెప్పి తగు సూచనలు, సలహాలు తీసుకోవడం ఎంతో సంతోషకరమన్నారు.
అక్కడే
అలాగే ప్రస్తుతం సర్వైకల్ క్యాన్సర్ బారిన ఎక్కువ పడుతున్నారని, వ్యాధి బారిన పడకుండా ఉండేందుకు ముందస్తుగా హెచ్పివి వ్యాక్సినేషన్ ప్రభుత్వం మరియు ప్రైవేట్ ఆసుపత్రుల్లో పూర్తి ఉచితంగా ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. ఈ వ్యాక్సిన్ను తొమ్మిది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు తీసుకోవాలని సూచించారు. మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం బాగుంటుందని వారు చెప్పారు. ఇదిలా ఉండగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు ఆయా శాఖల అధికార యంత్రాంగం, నిజామాబాద్ పోలీస్ కమిషనర్, కల్మేశ్వర్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వయం రక్షణ కోసం కల్పించిన శిక్షణను సద్వినియోగం చేసుకునేందుకు సుమారు పదకొండు వేల మంది మహిళలు ముందుకు రావడం శుభ పరిణామమన్నారు.
నా నమస్కారం. నేను doctor Shri Sushma Nagasuri, consultant obstetrician and gynaecology, Medicover హాస్పిటల్లో నిజామాబాద్లో. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఇది మనం మార్చ్ ఎయిత్న జరుపుకుంటాము. సో ఇది ఇది జరుపుకోవడానికి చాలా రీజన్స్ ఉన్నవి. ఎందుకంటే పూర్వకాలము మహిళలకి ఈ సమానత హక్కులు లేకు లేవు అండ్ దాంతోపాటు ఓటు హక్కులు కూడా లేవు. సో మహిళలందరూ కలిసి ఈ ఈ హక్కు కావాలి అని అండ్ దీని సమాన హక్కులు కావాలి, వాళ్ళు కూడా బయటకు వెళ్ళి పని చేయాలి, వాళ్ళ కెరియర్ కూడా డెవలప్ అవ్వాలి, ఓటు హక్కు కావాలి అని చాలా పోరాడి ఈరోజు ఏదై ఏ రోజునైతే వాళ్ళు ఇది సాధించారో ఆ రోజు మనం మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం, ఇంటర్నేషనల్ విమెన్స్ డేని జరుపుకుంటున్నాం. ఈరోజు అందులో భాగంగా నేను కొంచెం మహిళల హెల్త్ గురించి, అవేర్నెస్ గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు మన ఇండియాలో బాగా ఎక్కువ మహిళల్ని పీడిస్తున్నది one of the second most common cancer cervical cancer. ఇది యూజువల్గా మహిళలకి మనం యూజువల్గా నలభై యాభై సంవత్సరాలలో చూస్తూ ఉంటాం. కానీ కానీ దీనికి దీనికి జరిగే ప్రాసెస్ అంతా ముందర మనం ఎప్పుడైతే ప్యూబర్టీ అంటే మెన్స్ట్రల్ సైకిల్స్ని ఎప్పుడైతే అటెండ్ అవుతామో అప్పటి నుంచే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అందుకే మనం నెలసరి నెలసరిలో వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, క్లీన్గా ఉండాలి, బాగా ఫుడ్ తీసుకోవాలి, బాగా బాగా దృఢంగా ఉండడానికి మనం కావాల్సిన చర్యలు, ఫుడ్ అంతా తీసుకుంటూ ఉండాలి. సో సో మనకి ఇప్పుడు మన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ మహిళా మహిళా సంరక్షణ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. దానికిగా ఈ ఈసారి ఈ మనకి మన నేషనల్ బడ్జెట్లో ఈసారి మన మహిళల కోసంగా సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది బిల్ పాస్ అయింది. రీ ఇంకొన్ని నెలల్లో మనకి మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ మిగతా హాస్పిటల్స్లో కానీ ఈ వ్యాక్సినేషన్ ఫ్రీగా జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ వ్యాక్సినేషన్, ఎందుకంటే ఈ మనకి క్యాన్సర్ క్యాన్సర్గా నిర్మూలించడం లేకపోతే ప్రివెన్షన్ అంటే రాకుండా ఉండడం చూసుకోవడానికి ఏ క్యాన్సర్కి వ్యాక్సినేషన్స్ లేవు, కానీ ఓన్లీ సర్వైకల్ క్యాన్సర్కి మాత్రం, సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి మాత్రం హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఒకటి ఉంది. దీనివల్ల ఇది కరెక్ట్ టైంలో కరెక్ట్ పద్ధతిలో తీసుకో తీసుకుంటే almost ninety to hundred percent వరకు మనకి కొంచెం ప్రొటెక్షన్ దొరుకుతుంది. యూజువల్గా ఇది మనం మా మామూలుగా గవర్నమెంట్ రికమెండేషన్ ఏంటంటే తొమ్మిది తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్లలు ఎవరైతే మెచ్యూరిటీ ప్యూబర్టీ అంటే మెన్సెస్ అటెండ్ అవుతారో వాళ్ళందరూ ఈ వ్యాక్సిన్కి అర్హులు అనమాట. ఖచ్చితంగా ఇక్కడ నిజామాబాద్ నిజామాబాద్లో ఉన్న మహిళలందరూ ఈ వ్యాక్సిన్ గురించి ఎక్కువ తెలుసుకొని ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ మీరైనా మీ పిల్లలకైనా ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ కాలంలో రీసెంట్ టైమ్స్లో స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ మహిళా సంరక్షణ మహిళా సంరక్షణ మీద అంటే విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీద ఎన్నో చట్టములు తీసుకొచ్చారు. కానీ మనం వాటితో అవి అవి వాళ్ళు ఇచ్చారు, ఎస్ కరెక్ట్, అవి మనం ఉపయోగించుకోవాలి. కానీ వాటి మీదే ఆధారపడకుండా మనకి మనం మనం సెల్ఫ్ కేర్ తీసుకోవడం తీసుకుంటూ ఈ మోడర్న్ ఎరాలో చాలా చాలా ఇబ్బందులు, వేరే వేరే ఇబ్బందులు, నెలసరి ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. వాళ్ళ మీద ఇబ్బంది పడకుండా మన పాటికి మనం మన ఓన్ సెల్ఫ్ కేర్ తీసుకుంటే అది విమెన్కి, మహిళలకి చాలా ఉపయోగం ఉంటుంది. వాళ్ళ హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే మహిళలు women are the root cause of the society. వాళ్ళు బాగుంటే సొసైటీ బాగుంటుంది, సొసైటీ బాగుంటే సిటీ బాగుంటుంది, సిటీ బాగుంటే దేశం బాగుంటుంది. So we are the step initial step of the society.
రీసెంట్గా రీసెంట్గా నేను నిషిత డిగ్రీ కాలేజ్కి వెళ్ళి అక్కడ menstrual hygiene and H P V vaccination awareness camp చేశాను. ఆల్మోస్ట్ చాలామంది పిల్లలు, చాలామంది ఆడపిల్లలు, అందరూ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాల లోపల వాళ్ళే ఎంతో ఇంట్రెస్టింగ్గా వచ్చారు, ఎంతో ఇంట్రెస్టింగ్గా మాట్లాడారు, డౌట్స్ అడిగారు. మేడం ఇవి ఇక్కడ ఏం చేయొచ్చు అని ఎన్నో ఎన్నో రకాలుగా మాట్లాడి తెలుసుకున్నారు. ఈ కాలంలో ఇవన్నీ అంటే ఇట్లా బయటకు వచ్చి మెన్స్ట్రల్ మెన్స్ట్రల్ సైకిల్స్ గురించి మాట్లాడడం, ఆ హైజీన్ గురించి తెలుసుకోవడం, మిగతా మిగతా విషయాల్లో కూడా ఆడవాళ్ళు ఇట్లా ఉండడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీటి వీటి మీద చాలామంది తొందరగా మాట్లాడరు. చాలామందికి అమ్మో వాటి గురించి మాట్లాడితే ఏమవుతుంది ఏంటి అనే రూప ఈ ఆలోచనలో ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు చాలా బయటకు వచ్చి చాలా మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందం వేసింది. రీసెంట్గా కూడా సిపిఆర్ వాళ్ళు
Police department.
శుభ్యరక్షణ ప్రోగ్రామ్ చేశారు. అందులో కూడా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చింది. ఎంతోమంది బయటకు వచ్చి వాళ్ళ సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, వాళ్ళ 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 వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అవన్నీ తెలుసుకోవడానికి చాలా ట్రై చేశారు. ఇట్లా విమెన్ ఎంపవర్మెంట్, విమెన్ బయటకు వచ్చి ఇవన్నీ వినడం, సెల్ఫ్ కేర్ తీసుకోవడం, కెరియర్స్లో ముందుకెళ్ళడం, ఇలాంటివన్నీ చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది. అలానే కోరుకుంటూ నిజామాబాద్ ప్రజలకి నేను మహిళా దినోత్సవం శుభాకాంక్షలు మళ్ళీ తెలియజేస్తున్నాను. Thank you so much.